పోరాడదాం ఎస్టీ సాధన కోసం. వాల్మీకి బోయ కుటుంబ సభ్యులకు మరియు ఈ సమావేశాన్ని ఇంత అద్భుతంగా సమకూర్చినటువంటి మన సుకుమార్ సార్ గారికి, సురేష్ అన్న గారికి, ఎల్ భాస్కర్ అన్న గారికి మరియు అద్దాల నాగరాజన్న గారికి పేరు తెలియవు ప్రతి ఒక్కరికి పేరు పేరు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా వాల్మీకి బోయల అభివృద్ధి కోసం, వాల్మీకి బోయల ఎస్టీ పునరుద్ధరణ కోసం ఎన్నో ఏళ్లుగా ఎంతో మంది, ఎన్నో కులసంఘ నాయకులు ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో రాస్తారోకోలు, ఎన్నో ధర్నాలు, ఎన్నో కలెక్టరేట్ ముట్టడులు, ఎన్నో ఆమరణ రిలే నిరాహార దీక్షలు ఎన్నో చేశారు. అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఎన్నికల ముందు హామీలు ఇస్తూ గెలిచాక చేతులు దులుపుకుంటున్నారే తప్ప వాల్మీకి బోయలకు చేసింది ఏమీ లేదని ప్రతి ఒక్క వాల్మీకి గమనించిన రోజే మనం ఎస్టీ పునరుద్ధరణ జరుగుతుంది. అదేవిధంగా మనలో ఐక్యత అనేది మహాముఖ్యం. ఐక్యత లేనిదే ఏది మనం సాధించలేమనేది ఈరోజు మన ప్రతి ఒక్కరూ గమనించాలి. అదేవిధంగా యావత్ భారతదేశంలోనే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇప్పటికి కూడా వాల్మీకి బోయలు ఎస్సీ ఎస్టీలుగానే ఉన్నారు. కేవలం ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఎస్సీలుగా బీసీఏలుగా కొనసాగుతున్నారు. ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదా అని నేను ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున ప్రశ్నిస్తున్నా. అదే ఈరోజు మనం గమనించాల్సిన ఒకే విషయం, వాల్మీకి బోయలారా ప్రతి ఒక్కరూ కదలండి. రాజకీయాలకు అతీతంగా, మన కుల సంఘాలకు అతీతంగా ఏ రోజైతే మన వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ కోసం ప్రతి ఒక్కరూ ముందుకు వస్తారు, ఆ రోజే మన బిడ్డల భవిష్యత్తుకు మనం పునాదులు వేసిన వాళ్ళం అవుతాము. ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా గుర్తించి మనం ఏ రోజైతే మనం కలిసి పోరాడతామో ఆ రోజే మనకు ఎస్టీ పునరుద్ధరణ జరుగుతుందని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆర్టికల్లో section fourteen, fifteen, sixteen, twenty nine bar one మరియు త్రీ ఫార్టీ టూ, త్రీ ఫార్టీ వన్లను.